Hey guys, welcome back to my channel All in One thanvi vlogs. ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? గులాబ్ జామున్ తయారీ విధానం. అది కూడా గులాబ్ జామున్ పౌడర్తో కాదండి, బ్రెడ్తో. చూశారు కదా ఎంత స్పాంజ్ లాగా ఉందో, రియల్ గులాబ్ జామ్ లాగే ఉంటుంది. అసలు బ్రెడ్తో చేశారంటే ఎవ్వరూ నమ్మరండి. సరే, ఇప్పుడైతే మనము ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాం పదండి. ఒక గిన్నె తీసుకొని అందులో అయితే 3 to 4 spoons sugar add చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నె తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టాను. అది ఎందుకంటే మెల్ట్ అవుతుంది షుగరు మనం అవన్నీ చేసేలోపు. పక్కనైతే ఆయిల్ కూడా హీటింగ్కి పెట్టేశాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనమైతే గులాబ్ జామ్ చేసేద్దాం పదండి. నేనైతే ఇక్కడ బ్రౌన్ Bread తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే నార్మల్ బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు. ఎడ్జెస్ అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఓన్లీ మిడిల్ పార్ట్సే తీసుకొని మొత్తం కలిపేసుకున్నాను. కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసేసుకొని మెత్తని ముద్దలాగా చేసుకున్నాను. చూసారు కదా, అంత సాఫ్ట్గా ఉండాలి పిండి. అంత సాఫ్ట్గా ఉంటేనే మనకి గులాబ్ జామ్ లాగా వస్తాయి. చూసారు కదా, ఉండలైతే చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేసుకున్నాను. ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు గరిటెతో ఇలా ఇలా తిప్పాలి వెనక భాగం, లేకపోతే మంచిగా కాలవన్నమాట. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచే కాల్చుకోవాలి, లేదంటే లోపల ఉడకదన్నమాట. ఓకే, ఇప్పుడైతే షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న ఈ బాల్స్ని అందులో వేసేసుకోవాలి.
నార్మల్ గులాబ్ జామున్ అయితే వేసేసి మూత పెట్టేస్తే అయిపోతుంది. ఇది మాత్రం ఒక 1 మినిట్ వరకు అయితే కొద్దిసేపు ఉడికించుకోవాలి. అలా 1 మినిట్ ఉడికించుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే దీన్ని పక్కన పెట్టేసుకుందాం, ఎందుకంటే ఆ షుగర్ సిరప్ మొత్తం వాటికి పడుతుందన్నమాట. చూసారా, గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా అండ్ చాలా స్మూత్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం అచ్చం గులాబ్ జామ్ లాగానే ఉంటుందండి. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే వెంటనే వెళ్ళి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఓకే, మరి మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.